హాయ్ హలో, ఈరోజు రెసిపీ వచ్చేసి uttappam. uttappam అంటే చాలామందికి ఇష్టం ఉంటుంది. అది ఎలా వేయాలి ఏంటనేది చూసేద్దాం. పిండినైతే నైటే కలిపి పెట్టుకోవాలన్నమాట. ఒక గ్లాస్ మినప్పప్పుకి 2 గ్లాసులు బియ్యం అయితే వేసుకోవాలి. ఆ వేసుకొని ఒక 4 అవర్స్ అలా నానబెట్టేసుకొని మిక్సీ పట్టేసి పెట్టాను అనమాట నైట్. ఎర్లీ మార్నింగ్కి ఇట్లా బాగా పొంగి బాగా వచ్చింది. అలా నురగ నురగగా ఉంటే పిండి బాగుంటుందన్నమాట. ఇంకా ఆలస్యం ఎందుకు, ఊతప్పంకి ఒక గిన్నెలోకి అయితే పిండి కావాల్సినంత తీసేసుకున్నాను. ఇప్పుడు ఆ పిండిలోకి ఒక పెద్ద సైజు ఆనియన్ అయితే కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. అలానే ఒకటే ఒక పచ్చిమిర్చి కూడా కట్ చేసి ముక్కలుగా వేసుకున్నాను. ఇందులో కొంచెం కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. సో కరివేపాకుని కొత్తిమీరని కొంచెం ముక్కలు ముక్కలుగా చేసి వేసుకుంటున్నాను. కొత్తిమీర వద్దు అనుకున్న వాళ్ళు అది ఆప్షనల్ అనమాట, కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకొని ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. అంటే ఆ ఉప్పు అనేది ఆ మొత్తాన్ని పిండికి బాగా కలవాలి. సో అందుకని బాగా కలుపుతూ ఉన్నాను. కొంచెం వాటర్ పోసి కలుపుకుందాం, అంటే దోశకి బాగా రావాలి కాబట్టి కొంచెం పలచగా ఉంటే సరిపోతుంది. వాటర్ పోసి ఇప్పుడు ఇంకొంచెం బాగా కలిపేసుకొని చూసారు కదా, క్వాంటిటీ ఇట్లా ఉండాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టేసుకుందాం. దీంట్లో కొంచెం ఆయిల్ అయితే వేసాను. ఇప్పుడు మనకు ఎంత పిండి కావాలో అంత మన దోశకు తగ్గట్టు కొంచెం పిండిని వేసి, మరీ ఎక్కువగా స్ప్రెడ్ చేయాల్సిన అవసరం లేదు, అలా కొంచెం కదిపితే సరిపోతుంది. ఇప్పుడు పైన ఇంకొంచెం ఆయిల్ని అయితే వేసుకుందాం. చూసారు కదా, ఇప్పుడు కొంచెం ఒక 2 మినిట్స్ ఉంటే బాగా అంటే ఉడకాలన్నమాట. కొంచెం పిండి లావుగా వేస్తాం కాబట్టి. చూసారు కదా వెనకంతా ఎలా బాగా వచ్చేసిందో. ఈ దోశ వేస్తుంది నేను కాదు, మా వారు అనమాట. మీకు కూడా చూపిద్దా అంటే మా వారు తిడుతున్నాడు, వద్దు నన్నేం చూపించేది అని చెప్పి, నన్నేం చూపించొద్దు అనేసరికి సర్లే అని చెప్పి దోశను చూపిస్తూ ఉన్నా. సో మా వారి దోశ అయితే అయిపోయింది, మా వారే వేసుకుంటున్నారనమాట. ఇంకా మా వారు వెళ్ళిపోయిన తర్వాత నేను దోశ వేసుకుందామని ఇలా మనం ప్యాన్లో కూడా వేసుకోవచ్చు కాబట్టి ప్యాన్లో కూడా వేస్తూ ఉన్నాను. ప్యాన్ పెట్టేసి హీట్ అయిన తర్వాత కొంచెం పిండి అయితే వేసి లైట్గా స్ప్రెడ్ చేశాను. ఇప్పుడు కొంచెం ఆయిల్ పైన జల్లుకుంటే సరిపోతుంది. ఇలా బబుల్స్ బబుల్స్గా వచ్చిందంటే వెనక కాలుతుంది, బాగా ఉడికింది అనేసి అర్థం. సో ఇలా వెనక్కి తిప్పేసి ఒక 2 మినిట్స్ ఉంచితే మొత్తం బాగా ఉడికిపోతుంది. చూసారు కదా, మన uttappam అయితే రెడీ అయిపోయింది. ఈ uttappam అంటే చాలామందికి ఇష్టం ఉంటుంది, మా వారికైతే చాలా ఇష్టం అన్నమాట. సో ఇలా ఊతప్పాలు వేసుకొని దీంట్లోకి మనం ఆ ఎర్రకారం అంటారు కదా, ఆ ఎర్ర చట్నీతోటో పప్పుల పొడితోటో తినచ్చు. నేనైతే ఇప్పుడు ఊరగాయ పచ్చడితో అయితే తింటున్నాను. బాగుంటుంది ఊరగాయ పచ్చడితో తినడం అనేది. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. అలానే మీరు మీ వైపు uttappam అంటారా ఏమంటారో దాన్ని కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోకండి. అలానే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.